Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చుక్కకూర చికెను చేశానండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి ఏదైనా సరే చాలా బాగుంటుంది. అలాగే చుక్కకూర మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. నేను ఈ కూర ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. అర కేజీ చికెన్కి 2 కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. అవసరమైతే మీరు 3 కట్టలు కూడా వేసుకోవచ్చు. చుక్కకూర తీసుకొని ఇలా మొత్తం ఆకులు కాడలు కూడా వేసేసుకోవచ్చండి. ఇది మెత్తగానే ఉడికిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏముండదు. ఇలా తీసేసిన తర్వాత మొత్తం ఇలా కట్ చేసేసుకుని వాటర్లో వేసి 1కి 2 సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే చుక్కకూరలో ఇసుక అది ఉంటుంది. నీట్గా కడిగేసి ఇలా పక్కన పెట్టేసుకుందాము. అర కేజీ చికెన్కి 3 చిన్న సైజు టమాటాలు, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. చికెన్ చూడండి నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇందులో ముందు 1 స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకొని మాంసానికి బాగా పట్టించాలండి. చికెన్ మొత్తం ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక అరగంట సేపు, కూర వండడానికి ముందు ఒక అరగంట సేపు ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఈ స్పూన్తో. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి మంచి కలర్ వచ్చింది కదా, ఆనియన్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చికెన్ ఇందులో వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటాలను, పసుపు, కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఓ 5 మినిట్స్ మగ్గనివ్వాలి చికెన్ని. చూడండి 5 మినిట్స్ తర్వాత వాటర్ వస్తుంది కదా బయటికి ఇందులోంచి. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం 1 స్పూనే కారం వేసాం కాబట్టి ఇంకొక 2 స్పూన్లు, అంటే కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. కారం ఉప్పు వేసిన తర్వాత మసాలాలు చూడండి, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ కలిపి పౌడరు అంతా వేసేసిన తర్వాత ఒకసారి కసూరి మేతి 1 స్పూన్ తీసుకుని ఇలా చేత్తో మెదిపి వేసేసుకోవాలండి.
వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి 2 మినిట్స్ మసాలా అంతా ముక్కలు పట్టేలాగా మగ్గనివ్వాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనూ ఉంచాలి. చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఇందులో వాటర్ ముక్కలు మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి 2 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలండి హై ఫ్లేమ్లోనే. స్టవ్ హై ఫ్లేమ్లో నుంచి 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి కడిగి నీట్గా పక్కన పెట్టుకున్న చుక్కకూరని వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చుక్కకూర త్వరగా ఉడికిపోద్దండి, పేస్ట్లా అయిపోతుంది. ఆల్రెడీ మనకి చికెన్ కూడా ఉడికిపోయింది కాబట్టి త్వరగానే కర్రీ అనేది రెడీ అయిపోద్ది. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి ఇంకా వాటర్గా ఉంది కదా కూర అనేది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం మీకు సరిపోయిందో లేదో చూసుకోండి. చాలకపోతే వేసుకోండి. నేను వేసినవి సరిపోయాయి. మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, ఒక నిమిషం తర్వాత కూర మనకి ఇలా ఉంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా మూత పెట్టకుండానే ఉడకనివ్వండి. కొంచెం దగ్గర అవ్వే వరకు గ్రేవీ ఉడకనివ్వండి. మీరు కావాలంటే ఇలా అయినా కూడా దించేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైనల్గా కూర దగ్గర పడే వరకు ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఓ లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.